నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహ్రా ప్రాంతంలో గుర్తు తెలియని మహిళ బంగారాన్ని దొంగతనం చేసింది. వివరాలేకి వెళితే జహరాలోని ఒక బంగారం దుకాణంలో ఉద్యోగి ఒకరు గుర్తు తెలియని మహిళ 3 ఒరిజినల్ బంగారు వస్తువుల స్థానంలో 2000 దినార్ల విలువ చేసే 3 వస్తువులు, బంగారు వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆమె కొనుగోలు చేసిందని చెప్పి, ఆమె కొనుగోలు చేసే సమయంలో ఆమె దగ్గర ఉన్న నకిలీ వస్తువులు ఏవైతే ఉన్నాయో నకిలీ వస్తువులతో ఆమె కొనుగోలు చేసిందని చెప్పి, నకిలీ బంగారం ఇచ్చి అసలు బంగారాన్ని ఆమె తీసుకువెళ్ళిందని చెప్పేసి, మహిళ దుకాణం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అసలు వస్తువులను దొంగిలించినట్లు మేము గుర్తించామని చెప్పి దుకాణం యొక్క ఆభరణాల వ్యాపారి ఈ విషయాన్ని భద్రతా వర్గాలకు వెల్లడించి పోలీసు కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే మహిళను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. కువైట్లోని కొంతమంది బంగారు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో బంగారు వ్యాపారుల వలె నటించి ఎవరైతే కస్టమర్లు ఉన్నారో వాళ్ళను మోసం చేస్తూ ఉంటారో. కానీ ఒక మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఒక బంగారు షాపుకు వెళ్లి జహ్రా ప్రాంతంలో ఆ యొక్క బంగారు షాపులో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులను కానీ యజమానిని కానీ బోల్తా కొట్టించి 2000 దినార్ల విలువైన బంగారు ఆభరణాలను తీసుకువెళ్లడం జరిగింది. ఆమె బయటకు వచ్చిన తర్వాత ఆ యొక్క బంగారాన్ని పరీక్షించి చూడగా ఆమె ఇచ్చిన బంగారం అది నకిలీదని తేలింది. వెంటనే వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ యొక్క మహిళను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి బంగారం కొనుగోలు చేసేటప్పుడు కువైట్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.